మార్గశిర మాసం విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. చాంద్రమాన సాంప్రదాయాన్ని అనుసరించి చంద్రుడు మృగశిర నక్షత్రంలో ఉండే నెల మార్గశీర్షం. ఇది ప్రకృతి కాంతకు సీమంతం, తుషార బిందువుల హేమంతం. శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన మాసం. మాసానాం మార్గశీర్షం. మాసాల్లో తాను మార్గశిర మాసాన్ని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలోని విభూతి యోగంలో. ఈ కాలంలో పొలాల నుంచి ధాన్యం ఇళ్లకు చేరి ప్రజలు సంతోషంగా ఉంటారని ఉత్తమ మాసంగా పరిగణిస్తారు. కృష్ణుడు విష్ణువంశ సంభూతుడు. విష్ణువు సూర్యనారాయణుడై ధనురాశి నుంచి మకర రాశికి ప్రయాణించే సమయము కూడా ఇదే. సౌరమానం ప్రకారం ఈ నెలలో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాస ప్రాశస్త్యాన్ని బ్రహ్మాండ పురాణం, భాగవతం, వైఖానసం మొదలైన గ్రంథాలు మనకు వివరించాయి. సూర్యుడు ధనురాశిలో ఉండగా విష్ణువును మేల్కొల్పే ధనుర్మాస వ్రతం చేయాలని ఆయా గ్రంథాలు చెబుతున్నాయి. మార్గశిర ఆధ్యాత్మిక భావ వికాసానికి ప్రతీక. కార్తీకంలో పుణ్యనదీ స్నానాలతో తరించినటువంటి భక్తుల హృదయాలు ఈ మార్గశిర మాసంలో మరింత భగవత్ చింతనలో తన్మయమవుతాయి. నిర్మలమైన ఆకాశం మాదిరిగా మనస్సులు కూడా ఈ మాసంలో నిర్మలంగా ఉంటాయి. మార్గశిరం ఎన్నో పండుగలకు నెలవు. మార్గశిర శుద్ధ స్కంద షష్ఠి శివకుమారుడైన కుమారస్వామి ఈ రోజున తారకాసురుని సంహరించాడని, ఈ తిథి అతనికి ప్రియమైందని చెబుతారు. తెలుగువారే దీనిని సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి వైకుంఠ ఏకాదశి. దీనినే మోక్ష ఏకాదశి అని కూడా అంటారు. ఆ రోజున విష్ణువాలయాలలో ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి దర్శనం చేసుకుంటే మోక్షం తథ్యమని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తిరుపతి, శ్రీరంగం వంటి వైష్ణవ క్షేత్రాల్లో ఆ రోజు గొప్ప ఉత్సవం జరుగుతుంది. వైకుంఠ ద్వారం సూర్యుని ఉత్తరాయణ ప్రవేశ చిహ్నంగా భావిస్తారు భక్తులు. ఈ ఏకాదశి గీతా జయంతి సమస్త మానవాళికి ధర్మ భాండాగారమనే చెప్పాలి. భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయంలో శిఖరాయమానమైనటువంటి భగవద్గీతను కృష్ణ భగవానుడు ప్రబోధించిన రోజు కూడా. మార్గశిర బహుళ ఏకాదశిని విమల ఏకాదశి అని, సఫల ఏకాదశి అని కూడా వ్యవహరిస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సమైక్య స్థితి దత్తాత్రేయుడు. ఈ దత్త జయంతిని మార్గశిరంలోని శుక్ల పూర్ణిమ నాడు జరుపుకుంటారు. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమద్వ్రతం ఆచరించడం పరిపాటి. ఇలా ఎన్నో విశిష్టలతో భక్త జనావళికి హర్షం ఈ మార్గశీర్షం. Thanks for watching. Please comment, like, share and subscribe our channel.